జ్యోతిరావు పూలే గురుకులాల పరిసరాల పరిశుభ్రతతో పాటు విద్యార్థులకు నాణ్యమైన ఆహారం అందించాలని మంత్రి పొన్నం ప్రభాకర్ ఆదేశించారు. స్కూల్లో సమస్యలుంటే వెంటనే సెక్రటరీ తెలిపి పరిష్కరించడానికి ప్రతి ప్రిన్సిపల్ కృషి చేయాలన్నారు. జ్యోతిరావు పూలే గురుకులాలపై మంత్రి పొన్నం ప్రభాకర్ జూమ్ కాన్ఫరెన్స్ ద్వారా సమీక్షించారు. విద్యార్థుల ఆరోగ్యానికి అధిక ప్రాధాన్యత ఇస్తూ కొత్త మెనూని త్వరలో విద్యార్థులకు అందించే ఏర్పాట్లు చేయాలన్నారు.
పంచాయతీ అయింది. ఎక్కడైనా నేను మళ్ళీ ఆర్సీఓలను అడుగుతున్నా, దాని తర్వాత ఎవరైనా డిస్ట్రిక్ట్ ఆఫీసర్ ఎవరైనా రెస్పాన్సిబిలిటీ, మీ స్కూల్లో ఇప్పటికి డ్రెస్సులు రాకపోయి ఉండేది ఉంటే వారం రోజులు మీరు తెప్పించుకునే జిమ్మదారి మీది, ఇప్పించే జిమ్మదారి సైదులు గారిది. ఎక్కడైనా మీరు రిటర్న్ రిపోర్ట్ చేయకుండా మనం నేను ఇన్స్టిట్యూషన్కి పోయినప్పుడు దాని తర్వాత కొంత మనం ఇవ్వాలనుకున్న బ్లాంకెట్స్ లేకపోతే ఇతరత్ర ట్రాక్ షూట్ ఏ నాలుగు సంవత్సరాలకు నేను మంత్రిని ఒక్కరిని కాబట్టి మనం అన్ని రకాల ఇష్యూస్ పరిష్కారం చేసుకోవాలి. మనం ఉదాహరణకు మనం గురుకులాల రెంటల్ ఉన్నది, మనం టేకెన్ ఫిఫ్టీ పర్సెంట్ ఆల్, వేరే వాళ్ళకి అట్లా రాలే. సో మనం లేటుగా ఉండడానికి కొరకు అందరికి మార్గదర్శకంగా ఉండడానికి కొరకు ప్రయత్నం చేయండి.
మెరిట్ విద్యార్థులను అభినందించాలని, ఆర్సీఓల దృష్టికి తీసుకువచ్చి వారికి ప్రత్యేక సౌకర్యాలు కల్పించాలని మంత్రి సూచించారు. స్లో లెర్నర్స్ ను గుర్తించి వారిపై ప్రత్యేక శ్రద్ధ వహించాలని చెప్పారు. వచ్చే పదో తరగతి పబ్లిక్ పరీక్షల్లో విద్యార్థులు మంచి విజయాలు సాధించేలా ప్లాన్ ఆఫ్ యాక్షన్ రెడీ చేయాలని ప్రిన్సిపల్స్ కు పొన్నం సూచించారు. స్లో లెర్నర్స్ ఉంటే వారిని గుర్తించి వారిపై ప్రత్యేక శ్రద్ధ వహించాలని ఉపాధ్యాయులను మంత్రి పొన్నం ఆదేశించారు. అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే చర్యలు తప్పవని మంత్రి హెచ్చరించారు.
నాలుగు సంవత్సరాలకు నేను మంత్రిని ఒక్కరిని కాబట్టి మనం అన్ని రకాల ఇష్యూస్ పరిష్కారం చేసుకోవాలి. మనం ఉదాహరణకు మనం గురుకులాల రెంటల్ ఉన్నది, మనం టేకెన్ ఫిఫ్టీ పర్సెంట్ ఆల్, వేరే వాళ్ళకి అట్లా రాలే. సో మనం లేటుగా ఉండడానికి కొరకు అందరికి మార్గదర్శకంగా ఉండడానికి కొరకు ప్రయత్నం చేయండి. అందరికీ నమస్కారం. అందరికీ ఈ వేడుకలో కూడా భాగస్వాములు కావాలని కోరుతాను.
Thank you sir, thank you.